చేపలు పట్టకాడకు మనం ఎప్పుడు కూడా కొద్దిగా తవుడైతే చొరవ చేసుకుంటే చేప అక్కడికి వస్తుంది. ఇది ఎప్పుడు చెప్పేదే. ఓకే, ఇది పిండి అలవాటు లేని చెరువు, అందుకే కొంచెం తవుడు వేస్తున్నాను. తర్వాత నేను మేత ఏది పెట్టాలో అదే పెడుతున్నాను. మీరు రోజు చూసే వీడియోలో పెట్టేదే పెడుతున్నాను. ఓకే, కొద్దిగంత మైదా, తవుడు, మూడు బిస్కెట్లు కలిపాను, గుడ్డే అంతే. అలవాటు లేని పిండి అలవాటు లేని చెరువులు ఇదే కలుపుకోవాలి, కొంచెం సరిపోద్ది. తింటే లేదని ట్రై చేస్తే తిన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి. అలవాటు పిండి అలవాటు లేని చెరువుల్లో ఇదే ట్రై చేస్తేనే బాగుంటుంది. అనవసరంగా కోడిగుడ్లు ఇవన్నీ కలుపుకొని ఎవరెవరో చెప్పిన తీసుకెళ్ళి వేస్తే మాత్రం ఏం యూజ్ ఉండదు. సింపుల్గా ట్రై చేయాలి ఫస్ట్. ఈరోజైతే సింగిల్ హుక్ ట్రై చేస్తున్నా. ఇదిగో ఈ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ చేప మరి ఈ గండి. అలా ట్రిపుల్ ట్రై చేద్దాం. సింగిల్ కొంచెం గాలి ఎక్కువ ఉంటుందో కష్టం అవుతుంది.
అదే కాదు, ఇలాంటి తెల్లగడ్డ పరిగి ఉంది.